హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి మా అన్యోల పొలాలు అయితే మరి వరి అయితే మరి నాటించడం జరుగుతుంది. మరి ఉడుపు అయితే అవుతుంది చూడండి ఫ్రెండ్స్. అయితే మరి పొలాలు అయితే మరి ఉడవడం జరిగింది. ఇక్కడైతే మరి ఇంకా కొన్ని మడలు అయితే మరి ఉణుస్తున్నారు. ఉడుపు అయితే మరి జరుగుతుంది కొన్ని మడలు అయితే. మరి ఇక్కడైతే చాలామంది అయితే మరి నాటుతున్నారు. ఇవైతే మరి ఇంకా నాటడం చాలా మొదలవుతుంది. మరి అయితే మరి ఇంకా టైం అయిపోతుంది అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే నారు కూడా చాలా ఉంది, నీరైతే చాలా తక్కువ ఉంది. మా అన్యాలు అయితే మరి దుక్కి చేస్తున్నారు మధ్యాహ్నం అయితే కూడా. మరి నీరు లేని కారణంగా దుక్కి చేయడం జరుగుతుంది. చాలా చక్కగా మరి నాటించడం ఫాస్ట్ ఫాస్ట్గా నాటిస్తుంటూ వస్తూ ఉన్నారు. మేము కూడా నాటిస్తూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ పెడితే మీ ముందుకు.